నా పేరు శివప్రసాద్ అండి. ఈ ఆశ్రమం విజిట్కి తీసుకొచ్చారు. వాళ్ళ కిచెన్కి వచ్చి కిచెన్ కానీ తర్వాత డైనింగ్ హాలు ఇవి చూడటం జరిగిందండి. యాక్చువల్గా కిచెన్ హాల్ చూసి నేను వండర్ అయిపోయాను. ఒకసారి 2000 మెంబర్స్కి ఒకేసారి ఎట్ ఏ టైము వాళ్ళు భోజనం ప్రిపరేషన్ చేసి పంపిస్తున్నారంటే చాలా ఆశ్చర్యకరమైన విషయము. దాని తర్వాత వాళ్ళు మన ఈ 2, 3 ఫ్లోర్లకి తీసుకెళ్తాం జరిగిందండి. ఒక ఫ్లోర్లో అన్నట్టు మగవాళ్ళు ఆడవాళ్ళకి ఇద్దరికీ సపరేట్ సపరేట్గా అకామిడేషన్ ఇవ్వటం జరిగింది. వాళ్ళు చేసి వాళ్ళకి నర్సింగ్ ఎట్లా చేయించడం కూడా చూసామండి. ఆ నర్సింగ్ చేసే రీతి కానీ అక్కడ వాళ్ళు ఆ పేషెంట్ అదే ఇన్మేట్స్తో వాళ్ళు జరిపే ఇంటరాక్షన్ కానీ చాలా ఇంప్రెసివ్గా ఉంది. వాళ్ళు ఎవరు ఇంత ఇసుక్కోవటం కానీ ఇంత కసుక్కోవడం కానీ అందరినీ పేరు పేరున పెట్టి పిలుచుకోవటం వాళ్ళు చక్కగా. అట్లానే వాళ్ళు కూడా ఇన్మేట్స్ కూడా మంచి గుడ్ రెస్పాన్స్ వీళ్ళని చూసి వాళ్ళ సొంత మనుషులు వచ్చినట్లుగా. దాని తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లారండి. అసలు హాస్పిటల్ చూసి వండర్ అయిపోయామండి, ఇది హాస్పిటలేనా నిజంగా. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా అంత సదుపాయాలు లేవు. సో నిజంగా ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఇక్కడ ఆర్గనైజేషన్ గట్టు శంకర్ గారికి కానీ వాళ్ళ సిబ్బందికి కానీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి. నిజంగా ఇది ఒక భూతల స్వర్గం లాగానే అనిపించిందండి.
ఆశ్రమం పేరుతో డబ్బులు వసూలు చేసేవారిని నమ్మకండి. చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథాశ్రమం పేరుని స్వార్థం కోసం ఉపయోగించి చందాలు విరాళాలు వసూలు చేసేవారి పట్ల జాగ్రత్తగా ఉండండి. ఈ ఆశ్రమ సభ్యులెవరూ రోడ్లపైన లేదా ఇంటికి వచ్చి సేవల పేరుతో డబ్బులు వసూలు చేయరు. Amma Nanna Anada Ashramam పేరుని వాడుకుని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో వీధుల్లో తిరుగుతూ బట్టలు, బియ్యము, పప్పులు, నిత్యావసరాలు, నగదు వసూలు చేస్తున్నట్లు ఆశ్రమం దృష్టికి వచ్చింది. వీధుల్లో తిరుగుతూ సహాయం చేయమని ఆశ్రమ యాజమాన్యం ఎవరినీ పంపించదని గమనించండి. Amma Nanna Anada Ashramam పేరు చెప్పి దండుకునే వారి వివరాలను ఫోటోలు, వీడియోస్ రూపంలో మాకు పంపిస్తే వారిపై తగిన చర్యలు తీసుకుంటాము.